Hello friends, welcome to J D Academy. ఈరోజు మనం భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి బాదామి చాళుక్యుల గురించి చూద్దాం కొన్ని బిట్స్. ఓకేనా? So let start, one by one చూద్దాం. బాదామి చాళుక్యుల మూల పురుషుడు ఎవరు? బాదామి చాళుక్యుల మూల పురుషుడు ఇక్కడ మనం చూసుకుంటే దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి రాజ రాజ్యాలలో బాదామి చాళుక్యులు ఒకరు. సో ఎగ్జాంపుల్ ఇది ఇండియా మ్యాప్ అనుకుంటే ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని ఫస్ట్ పరిపాలించింది బాదామి చాళుక్యులు. ఓకేనా? ఇది ఎప్పుడు ఏ టైంలో అంటే మనకి దగ్గర దగ్గర ఐదు వందల యాభై నుంచి, ఓకేనా, ఐదు వందల సంవత్సరం నుంచి స్టార్ట్ అవుతుంది బాదామి చాళుక్యులది. సో ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టోరీ అనేది మొదలవుతుంది, ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ నుంచి. ఓకేనా? సో అప్పటికి ఇక్కడ వేరే రాజ్యం ఉంటుంది. ఓకే, సో ఇక్కడ నర్మదా కావేరీ నదుల మధ్య ఉన్నటువంటిదే ఈ రాజ్యాల యొక్క గొడవ. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి బాదామి చాళుక్యులు, వీరి తర్వాత వచ్చింది వీళ్ళ సామంతులు, నెక్స్ట్ వచ్చేవారు మనకి రాష్ట్రకూటులు. ఓకే, నెక్స్ట్ రాష్ట్రకూటుల తర్వాత వచ్చేటువంటి వారు కళ్యాణి చాళుక్యులు. ఓకేనా? ఫస్ట్ బాదామి చాళుక్యులు, వారి సామంతులు మనకి రాష్ట్రకూటులు, వారి యొక్క సామంతులు మనకు కళ్యాణి చాళుక్యులు. ఓకేనా? Okay, let's start. బాదామి చాళుక్యుల మూల పురుషుడు ఎవరు అంటే రైట్ ఆన్సర్ వచ్చేసి మనకి జయసింహుడు. ఓకే, మూల పురుషుడు రాజ్య స్థాపించింది ఈయన కాదు, ఈయనే మూల పురుషుడు. ఈ ముఖ్యంగా ఈ మూడు రాజ్యాలు ఏ నేను ఇప్పుడు చెప్పేటివి ఉన్నాయి కదా, బాదామి, నెక్స్ట్ వచ్చేసి మనకి రాష్ట్రకూట. ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే ఈ కళ్యాణి చాళుక్యులు. ఈ మూడు రాజ్యాలు కూడా మనకి యుద్ధాలతోనే పుడతాయి, యుద్ధాలతోనే విస్తరిస్తాయి అండ్ యుద్ధాలతోనే నశిస్తాయి అన్నమాట. ఓకేనా? యుద్ధాలతోటే మొదలవుతుంది story. So let us start next question. జయసింహుడు తర్వాత బాదామి చాళుక్యులను పరిపాలించినది ఎవరు?
జయసింహుడు. జయసింహుడు తర్వాత బాదామి చాళుక్యులను పరిపాలించినది ఎవరు? ఆప్షన్స్ జయసింహుడు, రణరాగుడు, మొదటి పులకేశి అండ్ మొదటి కీర్తివర్మ. సో రైట్ ఆన్సర్ వచ్చేసి మనకి రణరాగుడు. జయసింహుడు తర్వాత బాదామి చాళుక్యులలో పరిపాలన చేసింది కూడా రణరాగుడు. వీళ్ళిద్దరు కూడా స్వతంత్ర రాజ్యాన్ని ప్రకటించలేదు అప్పటి వరకు. ఓకేనా? అప్పటి వరకు వీరు కాదంబులకి, ఓకేనా, కాదంబులకి వీళ్ళు సామంతులుగా ఉండరు వీళ్ళిద్దరు కూడా. నెక్స్ట్ క్వశ్చన్, జయసింహుడు మరియు రణరాగుడు ఎవరికి సామంతులుగా ఉన్నారు? జయసింహుడు మరియు రణరాగుడు ఎవరికి సామంతులుగా ఉన్నారు? ఆప్షన్స్ రాష్ట్రకూటులకు, తూర్పు చాళుక్యులకు, కదంబులకు, పై అందరికి. సో రైట్ ఆన్సర్ కదంబులకి. ఓకే, వీళ్ళిద్దరు కూడా జయసింహుడు అండ్ రణరాగుడు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, బాదామి చాళుక్యులలో స్వతంత్రాన్ని ప్రకటించుకున్నటువంటి రాజు ఎవరు? బాదామి చాళుక్యులలో స్వతంత్రాన్ని ప్రకటించుకున్నటువంటి రాజు ఎవరు అంటే ఆప్షన్స్ జయసింహుడు, రణరాగుడు, మొదటి పులకేశి అండ్ మొదటి కీర్తివర్మ. సో రైట్ ఆన్సర్ వచ్చేసి మనకి మొదటి పులకేశి. సో స్వతంత్రాన్ని ప్రకటించుకున్నటువంటి బాదామి చాళుక్యులలో మొదటి వారు ఎవరు అంటే మొదటి పులకేశి. ఈయన మనకు దాదాపుగా ఐదు వందల నలభై ఏడు నుంచి స్టార్ట్ అవుతుంది. ఐదు వందల నలభై ఏడు నుంచి వెళ్ళి ఒక ట్వంటీ ఇయర్స్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, బాదామి చాళుక్యులు బ్రహ్మచులకం నుంచి ఆవిర్భవించిన వారు అని పేర్కొంటున్నటువంటి పుస్తకం ఏది? బాదామి చాళుక్యులు బ్రహ్మ చులకం నుంచి ఆవిర్భవించిన వారు అని పేర్కొంటున్నటువంటి పుస్తకం ఏది? ఆప్షన్స్ విక్రమా విక్రమార్జున విజయం, దశకుమార చరితం, కిరాతార్జునీయం, విక్రమాంక దేవ చరితం. బాదామి చాళుక్యులు బ్రహ్మచులకం నుంచి ఆవిర్భవించిన వారు అని పేర్కొంటున్నటువంటి పుస్తకం ఏది అంటే విక్రమాంక దేవ చరితం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, వాస్తవంగా చాళుక్య రాజ్య స్థాపకుడు మొదటి పులికేశి అని పేర్కొంటున్నటువంటి శాసనం ఏది? వాస్తవంగా చాళుక్య రాజ్యు రాజ్య స్థాపకుడు మొదటి పులికేశి అని పేర్కొంటున్నటువంటి శాసనం ఏది? ఆప్షన్స్ ఐహోల్ శాసనం, బాదామి శాసనం, ఉత్తరమేరూరు శాసనం అండ్ పైవన్నీ. సో వాస్తవానికి చాళుక్య రాజ్య స్థాపకుడు ఎవరు అని పేర్కొంటుంది, మొదటి పులికేశి అని పేర్కొంటున్నటువంటి శాసనం ఏది అంటే right answer Badami. Okay, next question, బాదామి చాళుక్యులలో అతి గొప్పవాడు ఎవరు? బాదామి చాళుక్యులలో అతి గొప్పవాడు ఎవరు? బాదామి చాళుక్యులలో అతి గొప్పవాడు ఎవరు? ఆప్షన్స్: మొదటి పులికేశి, మంగళేశుడు, రెండవ పులికేశి, మొదటి Kirti Varma. So right answer is రెండవ పులకేశి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, బాదామి చాళుక్యులలో చిట్ట చివరి వారు ఎవరు? బాదామి చాళుక్యులలో చిట్ట చివరి వారు ఎవరు? ఆప్షన్స్: మొదటి పులికేశి, మంగళేశుడు, రెండవ కీర్తివర్మ అండ్ మొదటి Kirtivarma. So right answer is రెండవ కీర్తి వర్మ బాదామి చాళుక్యులలో చిట్ట చివరి వాడు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వట్లేదు. పరమ భాగవత అనే బిరుదు కలిగినటువంటి బాదామి చాళుక్య రాజు ఎవరు? పరమ భాగవత అనే బిరుదు కలిగినటువంటి బాదామి చాళుక్య రాజు ఎవరు? ఆప్షన్స్: మొదటి పులకేశి, మంగళేశుడు, రెండవ పులకేశి అండ్ మొదటి Kirti Varma. So right answer Manga ఓకేనా, మంగళేశుడు పరమ భాగవత అనే బిరుదును తీసుకోవడం జరిగింది. ఈయన కీర్తివర్మ యొక్క కుమారుడు, అంటే రెండవ పులకేశి సారీ సోదరుడు అనమాట. ఎవరి సోదరుడు? మొదటి పులకేశి యొక్క సోదరుడు మంగళేశుడు. తన కొడుకుని కాకుండా మంగళేశుడు రావడం జరిగింది. మొదటి పులకేశి సోదరుడు మంగళేశుడు. సో మంగళేశుని వధించి సింహాసనం అధిష్ఠించింది మనకు రెండవ పులకేశుడు. నెక్స్ట్ క్వశ్చన్, అశ్వమేధ యాగం చేసినటువంటి బాదామి చాళుక్య రాజు ఎవరు? అశ్వమేధ యాగం చేసినటువంటి బాదామి చాళుక్య రాజు ఎవరు? అశ్వమేధ యాగం చేసినటువంటి బాదామి చాళుక్య రాజు ఎవరు? ఆప్షన్స్: మొదటి పులకేశి, మంగళేశుడు, రెండవ కీర్తివర్మ అండ్ మొదటి Kirti Varma. So right answer is మొదటి పులకేశి. ఓకే, అశ్వమేధ యాగం చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే మొదటి పులకేశి. తను బాదా వాతాపి అంటే ప్రజెంట్ ఉన్నటువంటి బాదామిలో చాలా టెంపుల్స్ నిర్మించాడు. దాదాపుగా తొంభై బాదామి చాళుక్యులు బాదామిలో నిర్మించినటువంటి ఆలయాల సంఖ్య ఎంత అంటే తొంభై. ఓకేనా? అందులో మొ ఐహోల్లోనే ఎక్కువ ఉంటాయి. శ్రీవల్లభ, సత్యాశ్రయ, రణవిక్రమ, శ్రీ పృథ్వీ వల్లభ. శ్రీవల్లభ, సత్యాశ్రయ, రణవిక్రమ, శ్రీ పృథ్వీ వల్లభ బిరుదులు ఉన్నటువంటి బాదామి చాళుక్య రాజు ఎవరు? ఆప్షన్స్: మొదటి పులకేశి, మంగళేశుడు, రెండవ పులకేశి, మొదటి కీర్తి వర్మ. సో రైట్ ఆన్సర్ మొదటి పులకేశి. సో మొదటి పులకేశికి ఉన్నటువంటి బిరుదులు ఇవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, రెండవ పులకేశి యొక్క విజయాలను పేర్కొంటున్నటువంటి శాసనం ఏది? ఇది ఇంపార్టెంట్, మనకు బాదామి చాళుక్యులలో ఈ బిట్ రావచ్చు. సో రెండవ పులకేశి యొక్క విజయాలను పేర్కొంటున్నటువంటి శాసనం ఏది? ఐహోల్ శాసనం, బాదామి శాసనం, ఉత్తరమేరూరు శాసనం అండ్ రెండు మరియు మూడు. సో రెండవ పులకేశి యొక్క విజయాలను పేర్కొంటున్నటువంటి శాసనం ఏది అంటే ఐహోలు శాసనం. ఇది ఎవరు వేయించారు అనేది కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్, రెండవ పులకేశి యొక్క సేనాపతి ఎవరు? రెండవ పులకేశి యొక్క సేనాపతి ఎవరు? ఆప్షన్స్: మూడవ మాధవవర్మ, రవికీర్తి, కుబ్జ విష్ణువర్ధనుడు అండ్ నరసింహ వర్మ. సో రెండవ పులకేశి యొక్క సేనాపతి ఎవరు అంటే రవికీర్తి. ఈ రవికీర్తి వేయించినదే మనకి ఏంటిది? ఐహోలు శాసనం. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే రెండవ పులకేశి మన విష్ణుకుండిలను ఓడిస్తాడు. ఓకేనా? వెరీ ఇంపార్టెంట్ అది. విష్ణుకుండిలను ఓడిస్తాడు అన్నమాట. సో విష్ణుకుండిలను ఓడించినటువంటి యా విష్ణుకుండిలను ఓడించి అక్కడ ఇతని సోదరుడు అయినటువంటి కుబ్జ విష్ణువర్ధనుడిని గవర్నర్గా నియమించి వెళ్తాడన్నమాట. ఆ కుబ్జ విష్ణువర్ధనుడే తర్వాతి కాలంలో స్వతంత్రుడై తూర్పు చాళుక్యులుగా విరాజిల్లుతాడు. ఓకే, రెండవ పులకేశి యొక్క సేనాపతి ఎవరు అంటే రవికీర్తి. ఐహోలు శాసనం వేసింది ఎవరు అంటే ఆప్షన్స్: రవికీర్తి, రెండవ పులకేశి, మొదటి విక్రమాదిత్యుడు అండ్ నరసింహ వర్మ. ఐహోల్ శాసనం వేసింది ఎవరు? ఆప్షన్స్: రవికీర్తి, రెండవ పులకేశి, మొదటి విక్రమాదిత్యుడు అండ్ నరసింహ వర్మ. సో ఐహోల్ శాసనం వేసింది ఎవరు? రవికీర్తి. నెక్స్ట్ క్వశ్చన్, కునాల యుద్ధంలో, వెరీ ఇంపార్టెంట్ ఇది, దక్షిణ భారతదేశ చరిత్రలో ఇది ఒక యుద్ధంలో చాలా ఇంపార్టెంట్ ఇది. కునాల కునాల యుద్ధంలో ఎవరిని ఓడించి కునాల యుద్ధంలో ఎవరిని ఓడించి రెండవ పులకేశి వెంగిని ఆక్రమించడం జరిగింది?
ఓకే, కునాల యుద్ధంలో ఎవరిని ఓడించి రెండవ పులకేశి వెంగిని ఆక్రమించడం జరిగింది? ఆప్షన్స్: మూడవ మాధవవర్మ అండ్ మహేంద్రవర్మ, కుబ్జ విష్ణువర్ధనుడు అండ్ నరసింహవర్మ. సో విష్ణుకుండిన రాజైనటువంటి మూడవ వర్మను ఓడిస్తాడన్నమాట. ఓకేనా? ఈయనెవరు? విష్ణు కుండిన రాజు. ఓకే, కునాల యుద్ధం లేదా దీన్ని కొల్లేరు యుద్ధం అని కూడా అంటారు. ఓకేనా? కొల్లేరు యుద్ధం. కొల్లేరు యుద్ధంలో ఎవరిని ఓడించి రెండవ పులకేశి వెంగిని ఆక్రమించడం జరిగింది అంటే మూడవ వర్మ. సో ఓడించిన తర్వాత వెంగిని ఆక్రమించి అక్కడ కుబ్జ విష్ణువర్ధనుడి, అతని సోదరుడైనటువంటి కుబ్జ విష్ణువర్ధనుడు, ఇంపార్టెంట్ ఇది, కుబ్జ విష్ణువర్ధనుడిని రాజ్య అధిష్ఠుని చేసి రాజప్రతినిధిగా నియమించి వెళ్తాడనమాట. సో అతను తర్వాత కాలంలో స్వతంత్రాన్ని ప్రకటించుకొని వెంగి చాళుక్యులుగా లేదా తూర్పు చాళుక్యులుగా ప్రసిద్ధికెక్కారు. నెక్స్ట్, రెండవ పులకేశి ఎవరిని ఓడించి పరమేశ్వర బిరుదును స్వీకరించడం జరిగింది? ఇది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. బాదామి చాళుక్యులలో మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సింది రెండవ పులకేశి మీదనే. ఓకేనా? రెండవ పులకేశి కీర్తి ఏంటిదంటే దక్షిణ భారతదేశంలోనే రాజ్య పాలకులలో అగ్రగణ్యుడు. ఆ కాలంలో ఉన్నటువంటి ఏ ఏ రాజ్యాలు ఉన్నాయో ఫర్ ఎగ్జాంపుల్ మనకి చూసుకుంటే పల్లవులు, చోళులు, బాదామి చాళుక్యులు, రాష్ట్రకూటులు, కళ్యాణ చాళుక్యులు. ఓకేనా? వీళ్ళందరిలో కూడా తను అగ్రగణ్యుడు అన్నమాట. ఎందుకంటే అప్పటి వరకు భారతదేశాన్ని జయించినటువంటి, ఇక్కడ చూడండి, ఈ ప్రాంతం మొత్తం హర్షుడు ఉండే. ఓకేనా? హర్షవర్ధ మన హర్షవర్ధనుడు. సో ఇదంతా రాజ్యాన్ని ఆక్రమించింది హర్షవర్ధనుడు. ఈ కింది రాజ్యాన్ని మాత్రం హ్యాండిల్ చేసేది రెండవ పులకేశి అనమాట. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? ఇక్కడ నర్మదా నుండి కావేరి వరకు. ఇంకో పాయింట్ ఏంటంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి చిట్ట చివరి నది కావేరి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ జీకే. భారతదేశంలో దక్షిణాన ఉన్నటువంటి చిట్ట చివరి నది ఏంటంటే కావేరి. సో ఈ నర్మదా కావేరి మధ్యలో పరిపాలన చేసిండు రెండవ పులకేశి. హర్షుడు ఇతని పైకి యుద్ధానికి వస్తే ఇతన్ని ఓడించడం జరుగుతుంది హర్షవర్ధనుడు. ఓకేనా? అంత పెద్ద రాజ్యాధినేతను ఓడించడం జరుగుతుంది. సో దాన్ని ఓడించిన తర్వాతనే పరమేశ్వర అనే బిరుదును స్వీకరించడం జరిగింది. ఓకేనా? హర్షవర్ధను ఓడించిన తర్వాత పరమేశ్వర అనే బిరుదును స్వీకరించడం జరిగింది రెండవ పులకేశి. చాలా ఇంపార్టెంట్. సకలోత్తర పదీశ్వరుడైన హర్షవర్ధనుని ఓడించడం ద్వారా పరమేశ్వర అనే బిరుదును స్వీకరించినటువంటి చాలు బాదామి చాళుక్య రాజు ఎవరు అంటే రెండవ పులకేశి.
పర్షియా చక్రవర్తి రెండవ ఖుస్రు రెండవ పులకేశి ఆస్థానానికి రాయబారిని పంపినట్లు ఎవరి రచన వల్ల తెలుస్తుంది? పర్షియా చక్రవర్తి ఎవరైనా రెండవ ఖుస్రు రెండవ ఖుస్రు రెండవ పులకేశి ఆస్థానానికి రాయబారిని పంపినట్లు ఎవరి రచన వల్ల తెలుస్తుంది? ఆప్షన్స్ పియాన్సాంగ్, హబరి, అల్టేకర్, పై అందరు. ఓకేనా? సో రైట్ ఆన్సర్ వచ్చేసి మనకి తబరి. సో తబరి రచన వల్ల మనకు తెలుస్తున్నది ఏంటిదంటే పర్షియా చక్రవర్తి రెండవ ఖుస్రు రెండవ పులకేశి ఆస్థానానికి రాయబారిని పంపినట్టు తెలుస్తుంది. ఎందుకంటే అప్పటి వరకు భారతదేశం అనుకుంటే ఇక్కడ నర్మదా, ఇక్కడ కావేరి, అరేబియా అండ్ బంగాళాఖాతం, ఈ నాలుగు దిక్కులను ఆక్రమించినటువంటి చక్రవర్తి. ఈయన యొక్క పేరు ప్రతిష్టలు పర్షియా రాజ్యాన్ని దాకా వెళ్ళింది అనమాట. ఓకేనా? నెక్స్ట్, ఏ బాదామి చాళుక్య రాజుని చంపడం వల్ల వాతాపి కొండ అనే బిరుదుని పల్లవ నరసింహవర్మ ధరించడం జరిగింది? ఓకేనా? ఏ బాదామి చాళుక్య రాజుని చంపడం వల్ల వాతాపి కొండ, ఇది ఇంపార్టెంట్ మనకి, వాతాపి కొండ అనే బిరుదుని పల్లవ నరసింహవర్మ ధరించడం జరిగింది అనేది ఇంపార్టెంట్ మనకి. పల్లవులు కూడా మనకు వస్తూ ఉంటారు పోతుంటారు, వాళ్ళ యుద్ధాలతోటే మొదలవుతుంది మధ్యలో. సో మొదటి పులకేశి మంగళేశుడు, రెండవ పులకేశి అండ్ మొదటి కీర్తివర్మ. సో రైట్ ఆన్సర్ ఏంటి అంటే మనకి రెండవ పులకేశి. హర్షుడిని ఓడించినటువంటి ఓకే హర్షుడిని ఓడించినటువంటి రెండవ పులకేశి పల్లవ రాజైనటువంటి నరసింహవర్మ చేత ఓడిపోవడం జరుగుతుంది. సో అందుకు రెండవ పులకేశి హతమార్చి వాతాపికొండ బిరుదును తీసుకోవడం జరుగుతుంది నరసింహవర్మ. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ మనకి ఓహో అంటున్నారు ఎగ్జామ్ టైం చెప్పండి సార్, నైన్కి అన్నారు, అప్పుడే ట్వెల్వ్ అయిపోయి రావడం జరిగింది. Okay, next question video please time my system going.
యా ఏ యుద్ధంలో నరసింహవర్మ రెండవ పులకేశిని చంపడం జరిగింది? వచ్చేసి మనకి ఆన్సర్ మణిమంగళ యుద్ధం. ఓకేనా? ఏ యుద్ధంలో నరసింహవర్మ రెండవ పులకేశిని చంపడం జరిగింది అంటే మనకి మణిమంగళ యుద్ధం. ఇది ఇంపార్టెంట్ మనకు. పల్లవులతోటి రెండవ పులకేశి చేసినటువంటి యుద్ధాలు ఎన్ని అంటే రెండు ముఖ్యంగా. ఒకటి మణిమంగళ యుద్ధం, దాని ద్వారా ఏంటంటే ఈయన ఓడించబడడం జరుగుతుంది. రెండవ యుద్ధం వచ్చేసి పుల్లలూరు యుద్ధం. ఇందులో ఏమవుతుందంటే పల్లవ మహేంద్రవర్మను ఓడించడం జరుగుతుంది. ఓకేనా, ఇంపార్టెంట్. రెండవ పులకేశి ఏ యుద్ధంలో పల్లవ మహేంద్రవర్మను చంపడం జరిగింది? రెండవ పులకేశి ఏ యుద్ధంలో పల్లవ మహేంద్రవర్మను చంపడం జరిగింది? ఆప్షన్స్: పుల్లలూరు యుద్ధం, కునాల యుద్ధం, మణిమంగళ యుద్ధం అండ్ పైవేవి కావు. సో రైట్ ఆన్సర్ వచ్చేసి మనకి పుల్లలూరు యుద్ధం. ఓకే, ఇది మనకి సిక్స్ థర్టీ ఏడీలో జరుగుతుంది. ఓకేనా, సిక్స్ థర్టీలో జరుగుతుంది. అండ్ మణిమంగళ యుద్ధం సిక్స్ ఫార్టీ టూ. సో రెండు రెండవ పులకేశి ఏ యుద్ధంలో పల్లవ మహేంద్రవర్మను చంపడం జరిగింది అంటే పుల్లలూరు యుద్ధంలో. దానికి రివెంజ్గా ఏం జరిగింది అంటే మనకి మణిమంగళ యుద్ధంలో నరసింహవర్మ వన్ ఇతన్ని చంపడం జరుగుతుంది. At the same time Vatapikonda అనే బిరుదును తీసుకోవడం జరుగుతుంది పల్లవరాజు. ఓకేనా, నెక్స్ట్, పట్టడగల్లోని విరూపాక్ష లేదా లోకేశ్వర ఆలయంను నిర్మించినటువంటి బాదామి చాళుక్య రాజు ఎవరు? పట్టడగల్లోని విరూపాక్ష లేదా లోకేశ్వర ఆలయంను నిర్మించిన బాదామి చాళుక్య రాజు ఎవరు? మొదటి విక్రమాదిత్యుడు, రెండవ పులకేశి, రెండవ విక్రమాదిత్యుడు అండ్ రెండవ కీర్తివర్మ. సో ఇందులో రైట్ ఆన్సర్ వచ్చేసి మనకి రెండవ విక్రమ. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్, కంచిని ధ్వంసం చేసిన బాదామి చాళుక్య రాజు ఎవరు? కంచిని ధ్వంసం చేసినటువంటి బాదామి చాళుక్య రాజు ఎవరు? ఆప్షన్స్: మొదటి విక్రమాదిత్యుడు, రెండవ పులకేశి, రెండవ విక్రమాదిత్యుడు అండ్ రెండవ కీర్తివర్మ. కంచిని ధ్వంసం చేసినటువంటి బాదామి చాళుక్య రాజు ఎవరు అంటే మొదటి విక్రమాదిత్యుడు. ఓకేనా, రెండవ మొదటి విక్రమాదిత్యుడు కంచిని నాశనం చేయడం జరుగుతుంది. ఓకేనా, నెక్స్ట్, ఎవరి పరిపాలనా కాలంలో బాదామి చాళుక్య రాజ్యంపై అరబ్బులు దండయాత్ర చేయడం జరిగింది? ఎవరి పరిపాలనా కాలంలో బాదామి చాళుక్యుల రాజ్యంపై అరబ్బులు దండయాత్ర చేయడం జరిగింది? ఇది ఇంపార్టెంట్, ఓకేనా? మొదటి విక్రమాదిత్యుడు, రెండవ పులకేశి, రెండవ విక్రమాదిత్యుడు అండ్ రెండవ కీర్తివర్మ. సో దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి మనకు రెండవ విక్రమాదిత్యుడు. సో ఇతనికి ఈ అరబ్బుల దండయాత్ర నుంచి కాపాడడానికి అప్పుడు ఉన్నటువంటి జయసింహవర్మ కుమారుడు, ఇతను ఎవరంటే లాటారాజు అనేటువంటి జయసింహ కుమారుడు పులకేశి. పులకేశి ఇతనికి హెల్ప్ చేశాడనమాట, ఓకేనా? ఎవరికి? రెండవ విక్రమాదిత్యుడికి. దాని ద్వారా ఇతను రెండవ విక్రమాదిత్యుడు పులకేశికి ఒక బిరుదు ఇస్తాడు. అదే బిరుదు అంటే అవని జనాశ్రయ, ఓకేనా? అవని జనాశ్రయ, ఇది ఇంపార్టెంట్. ఇది అవని జనాశ్రయ ఏ సందర్భంలో ఇస్తాడంటే అరబ్బుల దండయాత్రను తిరిగి తరిమేస్తాడు అనమాట అరబ్బులను. దాని ద్వారా పులకేశికి అవని జనాశ్రయ అనే అవార్డుని రెండవ విక్రమాదిత్యుడు ఇస్తాడు, ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, అవని జనాశ్రయ అనే బిరుదుని రెండవ విక్రమాదిత్యుడు ఎవరికి ఇవ్వడం జరిగింది? లాటారాజు జయసింహవర్మ, లాటారాజు పులకేశి, అమోఘవర్షుడు అండ్ గోవిందుడు. సో అవని జనాశ్రయ అనే బిరుదుని రెండవ విక్రమాదిత్యుడు ఎవరికి ఇవ్వడం జరిగింది అంటే రైట్ ఆన్సర్ లాటారాజు పులకేశి, ఓకేనా? లాటారాజు అయినటువంటి పులకేశి, జయసింహవర్మ కుమారుడు ఈ పులకేశి, అతనికి విక్రమాదిత్యుడు ఏం అవార్డు ఇస్తాడంటే అవని జనాశ్రయ, ఓకేనా? హుయాన్ సాంగ్ హుయాన్ సాంగ్ ఏ బాదామి చాళుక్య రాజు రాజ్యాన్ని సందర్శించడం జరిగింది? హుయాన్ సాంగ్ ఇతను అప్పుడు భారతదేశంలో తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు almost six forty six forty A D పీరియడ్లో భారతదేశంలో పర్యటన చేస్తూ ఉన్నాడు. సో అప్పుడు చాళుక్య బాదామి చాళుక్య రాజ్యంలో ఎవరి రాజ్యంలోకి రావడం జరిగింది? ఆప్షన్స్: మొదటి విక్రమాదిత్యుడు, రెండవ పులకేశి, రెండవ విక్రమాదిత్యుడు అండ్ రెండవ పులకేశి. రైట్ ఆన్సర్ రెండవ Pulakeshi. Next question, oh twenty five questions. Fine, thank you friends. Any doubts? నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.